ఈరోజు I want to talk about the silence of Jesus. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మౌనాన్ని గూర్చి ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7వ వచనం అందరం కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7వ వచనం అందరం కలిసి చదువుకుందాం. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. నోరు తెరవలేదు అనే మాట, లేదంటే మౌనంగా ఉండుట అనే మాట ఇక్కడ దాదాపు 3 సార్లు ఈ ఒకే ఒక్క వచనంలో మనం చూడగలుగుతున్నాం. అతడు నోరు తెరవలేదు, 7వ వచనంలో బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. ఆ తర్వాత మౌనముగా అక్కడ ఒక పోలిక కూడా మనకు కనబడుతుంది. గొర్రె ఏ విధంగా మౌనంగా ఉంటుందో అదే విధంగా యేసయ్య మౌనాన్ని వహించారని, ఆయన నోరు తెరవలేదు అనే మాట వాక్యంలో గమనిస్తున్నాం. యేసు ప్రభువారి యొక్క జీవితాన్ని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, బైబిల్ గ్రంథము నూతన నిబంధన గ్రంథం ప్రాముఖ్యంగా గ్రీక్లో వ్రాయబడింది. గ్రీక్లో ఉండే ఎక్స్ప్రెషన్ ఏంటంటే, ఆయన నోరు తెరచి ఇలా బోధించసాగెను అనే మాట చాలాసార్లు చాలా సందర్భాల్లో మనం చూడగలం. యేసుక్రీస్తు ప్రభువారు యూజువల్గా మనం ఏమంటామండి, వాళ్ళు వచ్చారండి మాట్లాడారండి, పలానా వ్యక్తి వచ్చారండి పలానా స్పీచ్ ఇచ్చారండి, పలానా దైవజనుడు వచ్చారండి చాలా మంచి ప్రసంగం అందించారు. యూజువల్గా మన ఎక్స్ప్రెషన్, మనం చెప్పే విధానము, మన వాడుక భాష అలా ఉంటుంది. కానీ గ్రీక్లో మనం చూసినట్లయితే వారు ప్రతి ఎక్స్ప్రెషన్ని కూడా చాలా స్పష్టంగా రాస్తూ ఉంటారు. ఆయన నోరు తెరచి ఇలా బోధించసాగెను అనే మాట యేసుక్రీస్తు ప్రభువారు బహుజన సమూహములు ఆయనను వెంబడిస్తూ ఉన్నప్పుడు వారికి పరలోక రాజ్య సంగతులు ఆయన నోరు తెరచి బోధించారు అనే మాటలు బైబిల్ గ్రంథంలో కొత్త నిబంధనలో ప్రాముఖ్యంగా మనం ఎన్నోసార్లు చూడగలం. యేసయ్య మాట్లాడినప్పుడు ఏమి కార్యాలు జరిగాయి, ఎటువంటి సందర్భాలలో ఆయన మాట్లాడారు? Was Jesus silent all his life? కొంతమంది ఉంటారండి, వాళ్ళని సైలెంట్ పీపుల్ అంటారు. సైలెంట్ పీపుల్కి ఇంకొక పేరు ఉంటుంది, వాళ్ళని ఇంట్రోవర్ట్స్ అని కూడా అంటారు. ఇంట్రోవర్ట్స్ అంటే ఏంటంటే ఏదైనా లోపల పెట్టుకుంటారు, బయటకు చెప్పరనమాట. బాధ అయినా లోపల పెట్టుకుంటారు, ఆనందమైన లోపల పెట్టుకుంటారు. లోతు మనుషులు అని కూడా ఒక మాట వాడుతూ ఉంటారు కదా. కొంతమంది ఎక్స్ట్రోవర్ట్స్ ఉంటారు, వెరీ అవుట్ గోయింగ్ పర్సనాలిటీ, ఏదున్నా మంచిగా బయటకి ఫ్రీగా చెప్పుకోగలరు. కానీ కొంతమందికి ఏంటంటే అంత లోపల పెట్టుకుంటూ ఉంటారు, అది వారి యొక్క స్వభావం. Was Jesus an introvert all his life? ఇప్పుడు సిలువ వేయబడుతున్న సమయంలో, శ్రమ పొందుతున్న సమయంలో యేసయ్య మౌనంగా ఉన్నారని, నోరు తెరవలేదని వాక్యంలో వ్రాయబడింది. కానీ యేసయ్య తన జీవితకాలం అంతా అలాగే ఉన్నారా? ఆయన పర్సనాలిటీ టైపే అదా అంటే కానే కాదు. ఎందుకంటే యేసయ్య సిలువ మరణానికి వెళ్ళేంత వరకు కూడా He was speaking. ఆయన పబ్లిక్ మినిస్ట్రీ, ఆయన బహిరంగ పరిచర్య 30 సంవత్సరాల వయసులో ప్రారంభించినప్పటి నుండి ఆయన సిలువ మరణం పొందే వరకు he spoke and spoke and spoke, మాట్లాడుతూనే ఉన్నారు. యేసయ్య యొక్క మాటలు ఎలాంటి మాటలు, ఎలాంటి సందర్భాలలో యేసయ్య మాట్లాడారు నోరు తెరిచంటే, when the condition was so desperate, ఇక జీవానికి ఆధారం లేదు, ఇక హోప్ లేదు అన్న లాజరు యొక్క సమాధి దగ్గర నిలబడి, సమాధి బయట నిలబడి, లాజరు నువ్వు రా, బయటికి రా అనగానే చనిపోయిన లాజరు జీవాన్ని పొంది యేసయ్య యొక్క మాటను రిసీవ్ చేసుకొని ఆ చనిపోయిన శవము జీవం పొంది మళ్ళీ బయటకు వచ్చినట్లుగా చూస్తాం. So Jesus spoke words of power. Jesus words brought life to a dead person. మృతమైపోయిన వ్యక్తి యొక్క జీవితంలోకి యేసయ్య మాటలు ఏం తెచ్చాయంటే శక్తిని పంపించే ఒక పవర్ రిలీజ్ అయిందండి. సో యేసు ప్రభు యొక్క మాటలు, God's words are powerful words. యేసు ప్రభు యొక్క మాటలు శక్తివంతమైన మాటలు. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభువారు రోగగ్రస్తులు, వ్యాధిగ్రస్తులు చాలామంది ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఒక్కొక్కరితో ఒక్కొక్క రకంగా మాట్లాడారు. ఫర్ ఎగ్జాంపుల్, పక్షవాయువుతో బాధపడుతున్న వ్యక్తిని తన నలుగురు స్నేహితులు ఆ ఇంటి పైకప్పును తెరిచి యేసయ్య ఎదుటకి దించినప్పుడు అతన్ని యేసయ్య స్వస్థపరిచిన విధానం ఏంటంటే, లేచి నీ పరుపెత్తుకొని నడు అనగానే లేచి పరుపెత్తుకొని నడిచేశాడు. 10 మంది కుష్ఠరోగులు యేసయ్యకు ఆయన ప్రయాణం చేస్తుండగా కనబడి మమ్మల్ని స్వస్థపరచండి అని ప్రాధేయపడినప్పుడు మిమ్మల్ని మీరు వెళ్ళి యాజకులకు కనుపరచుకోండి అని చెప్పారు. వాళ్ళు వెళ్తూ ఉండగానే వారు స్వస్థత పొందారు, శుద్ధులైరి అనే మాట మనం గమనించగలం. గుడ్డివారు, చెవిటివారు, మూగవారు అనేక మంది యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు he was not silent. ఆయన మౌనంగా లేడండి. ఆయన చేయవలసిన కార్యాలన్నీ కూడా ఆయన మాట్లాడే చేశారు. He spoke and he performed miracles. యేసుక్రీస్తు ప్రభువారు పలికి స్వస్థపరిచారు. మరి 12 ఏళ్ల రక్తస్రావము గల స్త్రీ, రోగంతో బాధపడుతున్న స్త్రీ యేసయ్య యొక్క వస్త్రపు చెంగును వెనక నుండి ముట్టినప్పుడు ఆమె స్వస్థత పొందిన తరువాత యేసయ్య ఒక మాట అన్నారు, కుమారి నీ విశ్వాసము నిన్ను. Jesus also spoke words of appreciation. యేసయ్య యొక్క మాటలలో ఒక వ్యక్తిని లేవనెత్తే, అభినందించే మాటలు కూడా యేసయ్య పలికారండి. విశ్వాసంతో బ్రతుకుతున్న వారిని చూసి ఆయన అభినందించారు. సో యేసయ్య ఇంట్రోవర్ట్ కాదండి, ఆయన లోపల లోపల అన్నీ పెట్టుకునే వ్యక్తి కాదు. ఆయన బహిరంగంగా ఆయన వ్యక్తపరిచే వ్యక్తిగా మనకు కనబడుతూ ఉన్నారు. ఆయన మాటలు పలికి కార్యాలు జరిగించిన దేవాతి దేవుడుగా మనం చూస్తున్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారి గురించి యెషయా అనే ప్రవక్త ద్వారా ఈ ప్రవచనము చెప్పబడింది. ఈ ప్రవచనంలో వ్రాయబడిన మాట ఏంటంటే, ఆయన నోరు తెరవలేదు, ఆయన నోరు తెరవలేదు. యేసుక్రీస్తు ప్రభువారిని పిలాతు ఎదుటికి తీసుకువెళ్ళినప్పుడు పిలాతు యేసయ్యను ఒక ప్రశ్న అడిగారు. చూడండి, మార్కు సువార్త 15వ అధ్యాయము 3, 4, 5 వచనాలు. మార్కు సువార్త 15వ అధ్యాయము 3 నుండి 5 వచనాలు.
పిలాతు
పిలాతు యూదుల రాజువు నీవేనా అని ఆయనను అడుగగా, ఆయన నీవన్నట్లే అని అతనితో చెప్పెను.
యూదుల రాజువు నీవేనా అని ఆయన అడుగగా, ఆయన నీవన్నట్టే అని అతనితో చెప్పెను. ప్రధాన యాజకులు ఆయన మీద అనేకమైన నేరములు మోపగా,
ప్రధాన యాజకులు ఆయన మీద అనేకమైన నేరములు మోపగా, పిలాతు ఆయనను చూచి మరలా నీ ఉత్తరమేమియో చెప్పవా?
పిలాతు ఆయనను చూచి మరలా నీవు ఉత్తరమేమియో చెప్పవా? నీ మీద వీరు ఎన్నెన్ని నేరములు మోపుచున్నారో చూడుమనెను.
నీ మీద వీరు ఎన్నెన్ని నేరములు మోపుచున్నారో చూడుమనెను.
అయినను యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు
అయినను యేసు మరి ఏ ఉత్తరమును చెప్పలేదు గనుక
గనుక పిలాతు ఆశ్చర్యపడెను.
Pilate was amazed at the silence of Jesus. ఒక వ్యక్తిని చూసి మనకు ఆశ్చర్యం ఎప్పుడు కలుగుతుందంటే, అబ్బా ఎంత మంచి వాక్చాతుర్యం అండి, ఎంత వాక్శక్తి అండి, ఎంత బాగా మాట్లాడుతున్నారండి. చూడండి, కొన్నిసార్లు మనం కొన్ని వీడియోస్ చూసాం, this is an amazing speech, president గారు ఇచ్చిన అమేజింగ్ స్పీచ్, లేదంటే పలానా అవార్డు పొందిన వ్యక్తి ఇచ్చిన అద్భుతమైన స్పీచ్. ఈ స్పీచ్ వింటే మీరు ఇన్స్పైర్ అయిపోతారు, ఈ స్పీచ్ వింటే మీరు ఆశ్చర్యచకితులు అవుతారని కొన్ని స్పీచెస్ని గురించి మనం వింటూ ఉంటాం. There are definitely speeches that have transformed the world. చాలామంది జీవితాలను ప్రభావితం చేసిన కొంతమంది వ్యక్తుల యొక్క స్పీచెస్ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాటలు అనేక మంది జీవితాలను ప్రభావితం చేసి మార్చేయండి. కానీ ఇక్కడ పిలాతు యేసుక్రీస్తు ప్రభుని ఒక మాటలో మనం గమనిస్తే రెచ్చగొడతా ఉన్నాడండి. నువ్వు మాట్లాడవా? వీళ్ళందరూ నీ మీద నేరాలు మోపుతుంటే నువ్వు మాట్లాడవేంటి అని పిలాతు ఒక మాటలు చెప్పాలంటే ప్రొవోక్ చేస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు మనం సైలెంట్గా ఉండాలనుకున్నా మన చుట్టూ ఉన్నవారు మనల్ని సైలెంట్గా ఉండనివ్వరు కదండి. కొంతమంది అంటే చాలా పీస్ఫుల్గా ఉందామని మందిరంలో తీర్మానం చేసుకుని ఇంటికి వెళ్ళానండి. మా ఆయనగారు ఉన్నాడు కదండి, అరిచేదాకా ఏదో ఒకటి చేసి నాతో అరిపిస్తాడండి. మళ్ళీ నేను బాధపడతా, అయ్యో ఎందుకు అరిచానా, ఎందుకు కోప్పడ్డానా, నా పీస్ ఎందుకు డిస్టర్బ్ అంటే. కొన్నిసార్లు బాహ్య పరిస్థితుల యొక్క ఎక్స్టర్నల్ సర్కమ్స్టాన్సెస్ యొక్క ప్రెషర్ వలన ఎదుటి వారు ప్రవోక్ చేసినప్పుడు sometimes we break the silence. సైలెంట్గా ఉండాలనుకుంటాం, ఓర్చుకోవాలనుకుంటాం, మౌనంగా ఉండాలనుకుంటాం, సహించాలనుకుంటాం. కానీ కొంతమంది మనల్ని రెచ్చగొట్టి రెచ్చగొట్టి మాట్లాడింపజేస్తారు, మనల్ని ఇబ్బందుల్లో పెడతారు, వాళ్ళు ఇబ్బంది పడతారు. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు పిలాతు ఎదుట నిలబడినప్పుడు పిలాతు అంటున్నాడు, వీరందరూ నీ మీద నేరాలు మోపుతున్నారయ్యా, నువ్వేం చెప్తావు, నువ్వు మాట్లాడు అంటే యేసయ్య, Jesus can very easily prove that he is not guilty. వాళ్ళు చెప్పినవన్నీ తప్పు అని రుజువు చేయడానికి ఒక్క నిమిషం చాలదండి, చాలు. సింపుల్గా ఆయనలో ఏ పాపం లేదు కదా, ఆయనలో ఏ దోషము లేదు, ఆయనలో ఏ తప్పిదం లేదు. There is no guilt in him, there is no sin in him. అసలు ఆయనలో పాపమే లేనప్పుడు ఆయన యొక్క నిర్దోషత్వాన్ని రుజువు చేసుకోవడం చాలా ఈజీ అండి. అయితే ఆయన నోరు తెరవలేదు అన్న ప్రవచనము నెరవేరినట్లుగా యేసయ్య ఏం చేశారంటే ఆయన మౌనంగానే ఉండిపోతే ఇప్పుడు వాక్యం సెలవిస్తుంది 5వ వచనంలో, మార్కు సువార్త 15వ అధ్యాయము 5వ వచనం, అయినను యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు గనుక పిలాతు. కొన్నిసార్లు శ్రమల గుండా వెళ్తున్నప్పుడు మనము మౌనంగా సహించడమే అదొక సాక్ష్యం అవుతుందండి. Sometimes our silence speaks louder than words. అందుకే ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది, silence is gold, speech is silver అని. విన్నారా? Silence is gold, speech is silence అంట. మౌనము, నిశ్శబ్దము కొన్నిసార్లు బంగారం లాంటిదైతే మాట్లాడడం అనేది వెండి లాంటిదంట. నేటి ప్రపంచంలో ఏం చెప్తా ఉంటారంటే, నీ ఒపీనియన్ ఏంటో, నీ టాలెంట్ ఏంటో నువ్వు మాట్లాడితే కానీ ఎవ్వరికి, స్పీక్ ఫర్ your self, నీ కోసం నువ్వు మాట్లాడుకోవాలి, నీ కోసం నువ్వు మాట్లాడుకోకపోతే ఎవరికి తెలీదు, నీ టాలెంట్ నువ్వు చూపించుకోకపోతే నువ్వు ఎప్పటికీ పైకి రాలేవు. Be bold, be loud, గట్టిగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. నీ మనసులో ఉన్నవన్నీ బహిరంగంగా వాయిస్ అవుట్ your opinion. ఎప్పుడైనా నిన్ను ఎవరైనా తక్కువగా చూస్తూ ఉంటే నువ్వు బయట ప్రతిఘటించు, మాటల ద్వారా ప్రతిఘటించు అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితాన్ని మనం గమనించినట్లయితే Jesus suffered in silence. Jesus did not defend himself. యేసుక్రీస్తు ప్రభువు తన్ను తాను ఏమాత్రం కూడా సమర్థించుకున్నట్లుగా కానీ, తన నిర్దోషత్వాన్ని రుజువు చేసుకోవడానికి ఆయన ప్రయత్నం చేసినట్లుగా కూడా మనకి కనబడదు. అంత మాత్రమే కాదు, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం నుండి కొన్ని వచనాలు ఒక్కొక్కటిగా మనం ధ్యానం చేద్దాం ఈరోజు. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం నుండి, క్రీస్తు మీ కొరకు బాధపడి
క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకొనున్నట్లు
మీరు తన అడుగుజాడలు యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి.
మీకు మాదిరి ఉంచిపోయెను.
What a great God we have. ఎంత గొప్ప దేవుడు అంటే మాదిరి అన్నిట్లో he set an example. Pastor గారు చెప్తా ఉంటారు కదా, వాళ్ళ నాన్నగారు నేనేదో తాగుతున్నాను కానరా నువ్వు మాత్రం తాగొద్దని చెప్పేవారంట. కొంతమంది తల్లిదండ్రులు అంటారేమో, నేనేదో అబద్ధం ఆడుతున్నాను కానీ నువ్వు మాత్రం అబద్ధాలు ఆడకు, నేనేదో ఇలా తప్పుడు పనులు చేస్తున్నాను కానీ దయచేసి మీరు మాత్రం చెయ్యకండి అని పేరెంట్స్ కొన్నిసార్లు సీక్రెట్స్ ఏమి ఉండవు, పిల్లలు అన్నీ చూస్తూ ఉంటారు కాబట్టి మా బ్రతికేదో ఇలా అయిపోయిందిలే మీరన్నా మంచిగా ఉండండి అని చెప్పేవాళ్ళు ఉంటారేమో. కానీ నిన్ను నన్ను రక్షించిన దేవుడు, మన కొరకు ఈ లోకానికి దిగి వచ్చిన యేసయ్య ప్రతి విషయంలో మన కొరకు ఒక మాదిరిని ఉంచి వెళ్ళాడు. He is our greatest inspiration. Hallelujah. యేసయ్య మనకు అన్ని విషయాల్లో ఒక ఇన్స్పిరేషన్ అండి.
When you are suffering in silence, ఒకవేళ మనుషులందరూ నీ నోరు మూసేశారేమో, నీ ఒక ఒపీనియన్ మాట్లాడుకునే అవకాశం కూడా నీకు లేదేమో, ఏం పర్వాలేదు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మౌనమే కొన్నిసార్లు మనకి ఒక ఇన్స్పిరేషన్ అవుతుంది. నా దేవుడు అంత మౌనంగా ఉంటే I don't have to talk for myself. కొన్నిసార్లు మన కొరకు మనం మాట్లాడుకోక్కర్లేదు, మన నిర్దోషత్వాన్ని దేవుడే ఒకరోజు రుజువు పరుస్తాడు. మన యథార్థత, మన నీతిని, మన నిర్దోషత్వాన్ని, మన భక్తిని దేవుడే ఒకరోజు వెలుగులోనికి తీసుకు. You don't have to fight, you don't have to struggle. యేసుక్రీస్తు ప్రభువారు మాదిరి ఉంచి వెళ్ళారు. 22వ వచనం, ఆయన పాపము చేయలేదు.
ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు.
ఒక్కసారి అక్కడ ఆగుదామండి. ఆయన పాపము చేయలేదు. పాపం చేయలేదంటే జనరల్గా మనం మాట్లాడుకునేది ఏంటంటే చేతల ద్వారా పాపం, సిన్ త్రూ యాక్షన్స్, పాపము చేతల ద్వారా చేయడం. అసలు అదే చాలా కష్టం. మాటలలో పాపం చేయకుండా ఉండడం అనేది అది చాలా కష్టం అండి. That's another level. ఎందుకంటే క్రియలలో పాపం చేయకపోవడమే కష్టం అయితే మాటలలో కూడా తప్పిపోకుండా ఉండడం ఇంకా కష్టం. ఎందుకంటే మాటలు చాలా ఫ్రీగా వచ్చేస్తాయి, మాటలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది కదా. కొన్నిసార్లు మనం అనుకోగానే వచ్చేస్తాయి, కానీ అవి లోపల ఎక్కడో ఉన్నాయి, అవి లోపల ఉండకుండా బయటికి రా. అయ్యో నేను అంత ద్వేషించట్లేదండి మిమ్మల్ని, మరి ఎందుకు ఆ టైంలో అంత కోపం వచ్చిందంటే there is hatred inside. అది లోపల నివురు గప్పిన నిప్పులాగా అలా అలా ఉండి సడన్గా ఒక వాల్కెనో ఇరప్ట్ అయినట్టు బ్లాస్ట్ అయింది. ఇరప్ట్ అయ్యి లోపల ఉన్న లావా అంతా బయటకు వచ్చింది. That's it. హృదయంలో ఉన్న వాటిని బట్టి మాటలాడి మాటలలో తప్పిపోవడం అనేది మనుషులకు సర్వ సాధారణం. అందుకే యాకోబు పత్రిక 3వ అధ్యాయంలో ఉంటుంది కదా, మనుషులు దేన్నైనా కంట్రోల్ చేయొచ్చు కానీ ఈ నోటిని కంట్రోల్ చేయలేరంట. ఈ నోరు ఒక దుష్ట ప్రపంచం అని రాయబడింది. సో వరల్డ్ ఆఫ్ ఈవిల్ అనే మాట రాయబడింది. ఒక వ్యక్తి తన నోటిని, మాటలు నియంత్రించుకోగలిగితే తన జీవితం అంతటిని నియంత్రించుకోగలిగినట్లే అనే మాటలు కూడా మన వాక్యాల్లో గమనించగలం. యేసుక్రీస్తు ప్రభువారి నోట ఏ కపటము లేదు. He was perfect in his words. నోట ఆయన బ్రతికిన కాలంలో, పరిచర్య చేసిన కాలం ఎన్ని మాటలు మాట్లాడారో, కానీ ఒక్క మాటలో కూడా మనకి తప్పు దొరకదండి. హల్లెలూయా. That is how perfect Jesus was. ఆయన అంతా పరిపూర్ణుడైన దేవుడు, ఆయన నోట ఏ కపటము లేదు. ఆ తర్వాత 23వ వచనం, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి
న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి దూషింపబడియు.
తన్ను తాను అప్పగించుకొనెను.
ఎవ్వరు దూషించకుండా ఉంటే అందరు బాగానే ఉంటారు. ఎవ్వరు మన జోలికి రాకపోతే మనం ఎలా ఉంటామండి? చాలా భక్తిగా ఉంటాం. మనల్ని మించిన భక్తి పరులు ఉండరేమో రాజమండ్రిలో. ఎవరైనా మన జోలికి వస్తే అప్పుడు బయటకు వస్తుంది, అవునా? ఎవరైనా మనతో పెట్టుకుంటే అప్పుడు మన నిజమైన స్వభావం ఏంటో, మన రియల్ పర్సనాలిటీ ఏంటో బయటకి వస్తుంది. కొంతమంది ఎవ్వరు కదపనంత వరకు చాలా భక్తిపరులుగా ఉంటారు. ఎవరైనా వారి జోలికి వెళ్ళి ఏదైనా వారిని దూషించారంటే, ఏదైనా వారికి హాని కలుగజేశారంటే అప్పుడు నిజ స్వరూపం అనేది బట్టబయలు. ఎదుటి వాళ్ళు షాక్ అవుతారు, ఎప్పుడు బైబిల్ పట్టుకొని వెళ్తారండి, చాలా మంచోళ్ళు అనుకున్నామండి, కానీ అమ్మ బాబోయ్ వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళకూడదని తెలుసుకునేలా కొన్నిసార్లు ఇతరులు మన జోలికి వచ్చినప్పుడు మనం రియాక్ట్ అవుతామేమో. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దూషింపబడియు బదులు దూషింపబడుతూ సహా దూషించకుండా ఉండడం, that is greatness. అందుకే మౌనంగా ఉండడానికి స్ట్రెంగ్త్ కావాలండి, మాట్లాడడానికి స్ట్రెంగ్త్ అక్కర్లా తెలుసా. ఎదుటి వారి మీద విరుచుకుపడడానికి బలం అక్కర్లా, ఆత్మీయమైన బలం అక్కర్లా, శారీరకంగా నిగ్రహం కూడా అక్కర్లా. Anybody can hate, anybody can hurt, anybody can speak bad about others. ద్వేషము, కోపము, నోటి నుండి వచ్చే మాటలు ఎవరైనా మాట్లాడొచ్చండి, చిన్న పిల్లవాడు కూడా చేయొచ్చు. కానీ మౌనంగా ఉండడంలోనే శక్తి. యేసుక్రీస్తు ప్రభువారు he suffered in silence. ఆయన మౌనంగా ఆయన శ్రమను పొంది, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక. మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ ఎక్కిన తర్వాత కూడా రోమా సైనికులు ఆయనను సవాలు చేయడం ప్రారంభించారు. నువ్వు దేవుని కుమారుడు అయితే దిగిరా. మనం చూస్తే పిలాతు దగ్గర నుంచే కాదు కానీ Jesus was provoked at every point. ఏసైని రెచ్చగొట్టాలని చూసిన వాళ్ళు ప్రతి స్టేజ్లో మనకు కనబ, నువ్వు నిజంగా దేవుని కుమారుడివి అయితే నువ్వు దిగు, నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే నిన్ను గురించి నువ్వు మాట్లాడు, నీ నిర్దోషత్వాన్ని రుజువు చేసుకో. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద ఉండి తనను సవాలు చేస్తూ తన శక్తిని శంకిస్తున్న వారిని భూమి నెరవేర్చి వారిని మింగమంటే భూమి it can happen కదా, ఒక్క నిమిషంలో అయిపోతుందండి. ఆ రోమా సైనికులందరూ ఆ భూమిలోకి వెళ్ళిపోయి అక్కడికక్కడే సమాధి అయిపోతారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయనను ద్వేషిస్తున్న వారిని, ఆయన శ్రమ పెడుతున్న వారిని బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను అనే మాట మన దేవుని వాక్యంలో గమనిస్తాం. దేవుని ప్రజలుగా మనము యేసయ్య యొక్క మౌనం నుంచి నేర్చుకోవాలి. ఎందుకంటే the silence of Jesus depicts the patience of Jesus. యేసయ్య యొక్క మౌనంలో మనకేం కనబడుతుందంటే చేతగానితనం కాదు, ఆయన ఓర్పు కనబడుతుందండి. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అందుకే వాక్యంలో వ్రాయబడిన మాట, ఓర్చుకొనిన ఆయనను మనం తలంచుకోవాలండి. ఓర్చుకొనిన యేసయ్యను తలంచుకోవాలి. కొన్నిసార్లు శ్రమల గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఓర్చుకోలేమండి, ఇంకా నా వల్ల కాదండి, ఇంకా సైలెంట్గా ఉండలేం. కొన్నిసార్లు వేదనలో శ్రమలో ఉన్నప్పుడు కోపంతో చాలా మాటలు వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆ పెయిన్ అట్లా ఉంటుంది కాబట్టి అందరూ ఎవరైనా హాస్పిటల్లో ఉన్నప్పుడు పెయిన్ ఎక్కువ ఉన్నప్పుడు నర్సులను తిట్టేసే వాళ్ళు ఉంటారు కదా, డాక్టర్లను తిట్టుకునే వాళ్ళు ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ వస్తే చిరాకు పడే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే ఆ పెయిన్లో ఎలా ఉంటుందంటే భరించలేక they lose that patience, they lose their cool. కానీ యేసుక్రీస్తు ప్రభు అంత ఎక్స్క్రూషియేటింగ్ పెయిన్, అత్యంత దారుణమైన భయంకరమైన శ్రమ గుండా వెళ్తూ కూడా ఆయన మౌనంగా సహించాడంటే ఆయన యొక్క ఓర్పు, ఆయన సహనము ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. యేసుక్రీస్తు ప్రభు వలె ఆయన అడుగుజాడల్లో మనం నడవాలని ఆయన మన కొరకు మాదిరి ఉంచి వెళ్ళారు కనుక ఆయన యొక్క ఓర్పును నేర్చుకోవడానికి, ఓర్పుతో ఈ లోకంలో బ్రతికి మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ యేసయ్య బిడ్డలుగా జీవించడానికి దేవుడు తన కృపను మనకు అనుగ్రహించును కాక. ఆమేన్.